మేఘమాల, అసలు నీకేం తెలుసో ఏం తెలీదో అర్థం కావట్లా.
నేను వంట బాగా చేస్తాను, బట్టలు కూడా శుభ్రంగా ఉతుకుతాను, ముగ్గు వేయటం కూడా వచ్చు.
కాపురం చేయటానికి అన్నీ అవసరం కదూ. అవును, నీకు చెస్ ఆడటం వచ్చా? అదే చెస్, తెల్లవి నల్లవి గళ్ళుంటాయి, ఏనుగులు గుర్రాలు.
అవి సర్కస్లో కదా ఉంటాయి.
అవి కావు, నువ్వు ఉండాలి. పోనీ క్యారమ్స్ వచ్చా?
రాదు, తొక్కుడు బిళ్ళొచ్చు.
పోనీ కార్డ్స్? ప్లేయింగ్ కార్డ్స్, ప్యాక్ ఆట.
అయ్యో తప్పు.
అయ్యో, పోనీ సింపుల్ గా గాలిపటాలు ఎగరేయడం వచ్చా? గోళీలాటం, బొంగరం తిప్పడం? అరే శ్రీనివాస్, దొరికిపోయావురా.
నేర్చుకుంటాను.
ఏంటి?
మీరు నేర్పిస్తే అన్నీ.